హబక్కూకు గ్రంథం ఒకటో అధ్యాయం పదిహేనవ వచనం. అపవాది దగ్గర మూడు ఉన్నాయంట. మూడు అపవాది దగ్గర మూడు ఎలిమెంట్స్ ఉన్నాయంట, మూడు పరికరాలు. ఒకటి గాలం, రెండు ఉరి, మూడోది వల. అపవాది దగ్గర ఏమున్నాయంట అమ్మా? గాలం, ఇంకా ఉరి. ఉరి అంటే ఏంటి? ఇది కాదు. ఉరులు అంటే పక్షులను ఏం చేయటం, పక్షులను పట్టుకోవడానికి ఉరి, ఆ ఉరులు వేస్తారు. మూడోది ఏంటంటే వల. ఇప్పుడు చెప్పండి, చేపలు పట్టేవాళ్ళు గాలానికి ఎన్ని చేపలు ఎన్ని చేపలు వస్తాయి చెప్పండి అమ్మా? గాలానికి ఒకటి వస్తాయి. ఉరులకు కూడా కపుల్ ఆఫ్ బర్డ్స్, కొన్ని అంటే ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, కనపడదు, పక్షులు కూడా కనపడదు. ఆ ఉరు ఆ ఉరులు వస్తాయి, అక్కడ నూకలేస్తారు, తింటూ ఉంటాయి. వెంటనే కాలు ఆ ఊరిలో ఏమైపోతాయి చెప్పాలా? చిక్కుపోతాయి. ఈ రోజు వరకు అపవాది, ఒకటి వినండి, అందరికీ ఒకటి ఇష్టం ఉండదు, ఒక్కొక్కరు ఒక్కొక్క ఇష్టం ఉంటుంది. అవునా కండి? జీవితాలు ఏమవడానికి జీవితాలు చెప్పండి అమ్మా, ఒక్కొక్కరికి ఏమి ఇష్టం, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం అన్నట్టు అపవాదికి కూడా తెలుసు నీ ఇష్టం ఏంటో, నిన్ను దేవుని నుంచి ఏం చేయడానికి. చెప్పాలి ఒకసారి, నీ నీ ఇష్టం ఏంటో దేవుని నుండి దూరం చేయడానికి ఎవరికి తెలుసు అంటే సాతానికి బాగా తెలుసు. హల్లెలూయా. ఒకదానికి వల, గాలానికి ఒక్కళ్ళు, ఊర్లకేమో కొన్ని ఏంటంట కొన్ని వల ఏంటిగా వల రాత్రి రాత్రి పొద్దున గాల తీస్తూ ఉంటే ఎన్ని వస్తూ ఉంటాయి. ఇప్పుడు పడుతున్నట్టుందిగా, పోతున్నావా నాన్న? వల ఏమొస్తుంటాయి? వాడి దగ్గర ఈ ఉరులున్న ఈ ఈ యొక్క ప్రేమిట్ల పరికరాలు ఉన్నాయి. ఎవరిని ఏ విధంగా వారి యొక్క ఇష్టాలేంటో వాటిని ఎర్రగా పెట్టి దేవుడికి దూరం చేసే ప్రక్రియ చేస్తున్నాడో. తస్మాత్ జాగ్రత్త. దేవుడు ఆలోచనలు ఇంటి మీద ఏం కాకుండా ఉండటానికి అపవాది కంకణబద్ధుడై, అపవాది ఎవరిని మింగుదునా ఎవరిని ఏంటంట అటు ఇటు తిరుగుతున్నాడు సంగమా. నీ విషయములో కంకణబద్ధుడై ఉన్నాడు. ఎట్లయినా సరే, ఏ విధంగానైనా సరే దేవుడి నుండి ఏం చేయడానికి దూరం, నీ కుటుంబాలను దూరం చేయడానికి, నీ పిల్లలు దూరం చేయడానికి వాడు వేస్తున్న ఉరులు ఇవన్నీ. ఈ చెరలో నుంచి నువ్వు వస్తే అమ్మా ఏనా, ఆ చెరలో నుంచి నువ్వు వస్తే ఎక్కడ చెప్పాలి ఉండేది? అందరి అందరి ఇళ్ళ మధ్యలో కాదు నీ ఇల్లు ఉండేది. యిర్మీయా గారు, అందరి ఇళ్ళ మధ్య కాదు నీ ఇల్లు ఉండేది. నీ ఇల్లు దేవుడు కొండ మీద కట్టిన పట్టణములా దేవుడు చేస్తాడు.
ఊరులు చెరల చెప్పండి అంటే చెరల. చెర నుంచి ఏం చేయాలి మనం? చెప్పాలి. చెర నుంచి ఏం చేయబడాలి? అందరు చెప్పాలి. అందుకని యేసు ఈ లోకానికి వచ్చాడు. పరలోకమును తన భాగ్యముగా ఎంచుకోకుండా విడిచిపెట్టాడు. రిక్తుడుగా వచ్చాడు, దాసుడుగా వచ్చాడు. ఎంత తగ్గించుకొని తగ్గించుకున్నాడు, నేల మట్టికి తగ్గించుకున్నాడు. ప్రేమికులారా, నీ దారిద్ర్యత తన మీద వేసుకున్నాడు. ప్రేమికులారా, తన యొక్క ఐశ్వర్యం నీకు ఇచ్చాడు ఆయన. నీకు ఎన్ని రకాలుగా మాదిరులు ఉంచాలో అన్ని రకాల మాదిరులు ప్రభు ఈ లోకములో ఆయన బతికినప్పుడు ప్రభు ఎన్నో రకాల మాదిరులు ఉంచి వెళ్ళాడు. నీ కొరకు ఆయన కల్వరి శిలువలో మరణించాడు. గల కారణం తెలుసా? చెరలో నుంచి నువ్వు విడిపించబట్టానికి. గట్టిగా చప్పట్లు కూడా దేవుడు నామాన్ని మహింపరుదాం. చెరలో నుంచి నువ్వు విడిపించబడ్డానికే. నువ్వు చెరలో ఉండొద్దు. దేవుడిచ్చు స్వతంత్రత, దేవుడిచ్చు స్వేచ్ఛ, యేసయ్య నామంలో ఉన్న స్వేచ్ఛ, యేసులో ఉన్న స్వేచ్ఛ నువ్వు సంపూర్తిగా అనుభవించడానికి నా యేసయ్య సింహాసనాన్ని విడిచిపెట్టాడు. ఇరవై నలుగురు పెద్దలు, కోటాను కోట దేవదూతలు అందరూ కూడా రెయింబవులు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కోటాను కోటలు స్తుతిస్తున్నప్పటికీ కూడా ఆ భోగం విడిచిపెట్టాడు. రిక్తుడుగా వచ్చాడు, దరిద్రుడుగా వచ్చాడు, తగ్గించుకున్నాడు, దాసుడు స్వరూపాన్ని ఎత్తాడు. ముఖం మీద కావగించి ఊస్తే తుడుచుకున్నాడు, పిడిగుద్దులు గుద్దారు. ప్రేమికుల భయంకరమైన సిలువను యెరూషలేము వీధుల్లో నడిపించారు. అన్యాయపు తీర్పు పొందాడు. ఆ కలవరి సిలువలో గొల్గొతా కొండ మీద మరణించింది పనిలేక కాదు, నువ్వు చెర నుంచి విడిపించబడ్డానికి. లూకా సువార్త నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. లూకా సువార్త నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను.
ఓకే, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన అభిషేకించెను.
చెరలో ఉన్న వారికి
ఈ మాట చెరలో ఉన్న వారికి విడుదలను, గుడ్డి వారికి చూపును.
విడుదలను, గుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకు ప్రకటి
ఆ ఎందుకు వచ్చాడు యేసు? అయ్యా స్టీఫెన్, నెహెమ్యా గారు ఎందుకు వచ్చాడు? పని లేక కాదు. ఎందుకు వచ్చాడు ప్రభు? Why God came to this world? అర్థమవుతుందా ఆయన వేదన? ఎందుకు వచ్చాడు ప్రభు అంటే చెరలో ఉన్న వారిని విడిపించడానికి.
విడుదల విడిపించడానికి.
యేసు ప్రభు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి అనేక మందిని చెరలో నుంచి విడిపించిన మంచి దేవుడు మన దేవుడు. ఆయన నిన్ను విడిపించాడు, నన్ను విడిపించాడు. చాలా మంది ప్రభు యొద్దకు వస్తున్నారంటే చెరలో నుంచి ఏం చేయబడుతున్నారంట? విడిపి. ఇప్పుడు ఇంకేమైనా చెర నీలో ఉందా అమ్మా? ఆ చెర అనుభవాలు ఉంటే ఏంటంట ఏంటంట దేవుడి ఆలోచన నీ ఇంటి మీద అమ్మా, దేవుడి ఆలోచన ఇంటి మీద ఉండదు. దేవుడి ఆలోచన అది మంచిది అనుకున్నప్పుడు అది నా పిల్లలకు మంచిదయ్యా, నీ ఆలోచనలు చాలా శ్రేష్టమైనవి, అవి నెరవేర్చబడాలంటే నా ఇంట్లో నా జీవితంలో ఇంకేమైనా చెర అనుభవాలు ఉన్నాయా? చెర అంటే వినండి, దేవుళ్ళో ఉండి కూడా ఇప్పటికీ చాలామంది, చాలామంది కాదు చాలామంది దేవుళ్ళో ఉండి కూడా ఇప్పటికీ చాలామంది కోపాన్ని విడిచిపెట్టలే.
కోపం ఏం చెప్పాలా? నిన్ను గాయపరుస్తుంది, నీ ఇంటి వారిని కూడా ఏం చేస్తుందమ్మా? గాయపరుస్తుంది. అసూయ, అసూయ. ఒకరు చక్కగా ఎదుగుతుంటే ఈరోజు మన కళ్ళు కొన్నిసార్లు ఏంటంట చెప్పండి, ఓర్చుకోలేకపో. పిల్లలు ఎవరైనా చక్కగా పైకి వస్తుంటే నీ కళ్ళు కన్నెర చేస్తున్నాయి, వారి మీద లేనిపో నిందలు అవమానాలు వేస్తున్న వారి మీద. భార్య భర్తలు ఎవరైనా చూడముచ్చటగా బతుకుతున్నారా? వారెవరు ప్రేమిట భర్తలేం చూసి ఎవరో వచ్చి మంచిగున్న ఆ కుటుంబాలు ఏంటంట, ఇలాంటి మనస్తత్వం నీకుందా? ఓర్వలేకపోతున్నావా? ఈర్ష ఉందా? అసూయ ఉందా? పగ ఉందా? ప్రతీకారం ఉందా? దయచేసి ఇవన్నీ కూడా చెర అనుభవాలు. ఇవన్నీ దయచేసి మంచివి. దేవుడి ఆలోచనలు ఏం కావండి నీ పట్ల చెప్పాలి. దేవుడి ఆలోచన నీ పట్ల ఏం కావండా? నెరవేర్చబడవు. హల్లెలూయా. ఇంకొంచెం బిగ్గరగా హల్లెలూయా. అందుకనే ప్రభు చెప్తున్న మాట, నీ ఇంటి మీద నాకు ఒక ఆలోచన ఉంది, అది నెరవేర్చబడింది. ఒకటి, దుర్మార్గత దూరంగా పెట్టాలి. రెండు, చెర నుంచి నువ్వేం చేయబడాలి? విడిపించబడాలి. ప్రార్థన. అయ్యా ఎంత మంచి ప్రణాళిక ఉందయ్యా నా పట్ల. అందరూ మోకరించండి. ఆయన ఆలోచనలు మంచివి అన్న వారందరూ మోకరించండి. సోదరుడా, సొంత ఆలోచనలు, సొంత నిర్ణయాలు కొన్ని తీసుకొని అవి నీ జీవితానికి ఆపాదించుకొని నష్టం కొని తెచ్చుకున్నవి. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. ప్రభువా నీ చేతిలో పెడుతున్నానయ్యా. చిన్న అందరూ మోకరించండి. ప్రభువా అయ్యా ఎంత మంచి దేవుడు నాయన, నేను బాగుపడాలని కోరుకునే దేవుడు, నేను దీవించబడాలని కోరుకునే దేవుడు, నా బిడ్డలు మంచి స్థితిలో ఉండాలని కోరుకునే దేవుడు, ఆ యెరూషలేం పట్టణం మీద ఉన్నట్లుగా నిన్ను ఉంచుతానని నీ ఉద్దేశాలు నా పట్ల ప్రభా ఇవా నాయన. సోదరుడా, నువ్వు దేవుడు చేతిలో ఉండకుండా ఏదో సాధిద్దామని పోయావా? ఒకటి నగ్న సత్యం చెప్తున్నా నీకు నేను, నువ్వేమి సాధించలేవు, నువ్వేమి సాధించలేవు సహోదరి, ఏమి సాధించలేవు, నువ్వు ఏమి సాధించలేవు. దేవుడు చేతిలో ఉండకుండా మెడవిరుస్తనంతో ఒకవేళ ప్రవర్తిస్తే దయచేసి ప్రభా క్షమించు నాయన, ఏదో సాధిద్దాం అనుకొని నీ చేతిలో నుంచి బయటకు వచ్చేస్తున్నది, అయితే క్షమించయ్యా. నువ్వేం సాధించలేవు సోదరుడా. ఏదైనా క్రీస్తు వల్లనే సాధ్యమైద్ది, ఏదైనా ఆయనతో ఉంటేనే సాధ్యమైద్ది, ఆయనతో అంటుకట్టుకునే సాధ్యమైద్ది, ఆయనతో నిలబడితేనే సాధ్యమైద్ది, ఆయన కొరకు జీవిస్తేనే సాధ్యమైద్ది.
దూరం అయిపోయింది చాలు ఇక ప్రభుకి. ప్రార్థన చేయకుండా ఉన్న అనుభవాలు ఇక చాలు, ఆపేయి ఆపేయి, నష్టం జరుగుతుంది, నష్టం జరుగుతుంది. దేవుడికి అయిష్టుడుగా బ్రతికింది చాలు, దేవుడు వ్యతిరేకంగా జీవించింది చాలు, దేవుడికి విరోధమైన కార్యాలు చేస్తుంది చాలు, చాలు, చాలు. నీ కుటుంబం మీద దేవుడు గొప్ప ప్రణాళిక ఉంది. ప్రార్థన. యేసయ్యా, మంచి ఆలోచన ఉంది ఆయన నా పట్ల. బలంగా పరిశుద్ధాత్మ దేవుడు సంచరిస్తున్నాడు సంఘమా. బలముగా దేవుడు కదలాడుతున్నాడు ఇక్కడ. బలముగా దేవుడు చాలా మంది హృదయాలు దేవుడు స్పర్శించాడు, ఆయన సంధించాడు, ఆయన సంధించాడు. అందుకే నిబ్బరంగా ఉన్నాడయ్యా, నిశ్చింతగా ఉన్నాడయ్యా. పరిస్థితులు చుట్టూ తనకు అనుకూలంగా లేకపోయినా ధైర్యంగా ఉన్నాడయ్యా. తన జీవితంలో ఏదో నా ఇంటి మీద దేవుడు ఆలోచన ఉంది, ఏదో తలంపు ఉంది నా ప్రభుకి, ఆయన ఏదో రహస్యం ఉంది నా ఇంటి మీద. కొంతకాలమే ఈ శ్రమలు, కొంతకాలమే ఇబ్బందులు, కొంతకాలమే ఈ ప్రతిఘటనలు, కొంతకాలమే నిందలు, కొంతకాలమే అవమానాలు.
గొప్ప కార్యములున్నవి నీ పట్ల, గొప్ప ప్రణాళిక ఉంది. దేవుడు గొప్ప ఆశ కలిగి ఉన్నాడు.
దేవుడు ఆలోచనలు నీ కుటుంబంలో నెరవేర్చబడాలంటే దుర్మార్గత తీసేయి, దుర్మార్గత తొలగించు, పాపము తొలగించు, అపరాధాలు తొలగించుకో, దుష్టుని సమనుగా తొలగించుకో, సాతాను కార్యాలు లయపరచు.
అయ్యా, నా జీవితంలో నా గుడారంలో ఉన్నది తీసేయి, నా బతుకులో ఉన్నది నువ్వు చేతిలో విడిపించు. వాడు ఉరులు గాలాలు వేసి లాగుతున్నాడు.
ప్రార్థన. ప్రభు ఆ బిడ్డలు దర్శిస్తున్నారు, మీరు బలముగా కదలాడుతున్నారు, ఒక్కొక్కరికి పరిశుద్ధాత్మను కలిగిస్తున్నారు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హృదయమును మా ప్రభా మీరు నా తన్ని పగలగొడుతున్నారు. వారి లోపింపజేసే ఆత్మ వారిలో కలుగుతుందయ్యా, పుడుతుందయ్యా, రేకెత్తిస్తున్నారు, వారిని కదిలిస్తున్నారు మా ప్రభువా.
ఆమేన్.
అయ్యా చేతులారా నా జీవితాల్లో నాయన నా సొంత ఆలోచన వల్ల ఎన్నో నష్టం,
ఇప్పటికే ఇప్పటికే కుటుంబాలు పతనం అయిపోతున్నాయి. ఇకనైనా ఈ వాక్యం రోజు ఈ రోజు నుంచి అయినా
దుర్మార్గత ఉండొద్దయ్యా, చెర అనుభవాలు మా ఇంట్లో ఉండొద్దయ్యా, కదల్చబడని మా తండ్రి గుడారముగా మాకు ఇల్లు ఉండాలి ప్రభువా. అలాంటి అనుభవాలతో చేతులెత్తిన బిడ్డలందరినీ నా దేవుడు బలపరచునుగాక.
ఆమేన్.
పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజు నుంచి వారి ఆత్మీయతలో గొప్ప మార్పు ప్రభు చేయునుగాక.
గొప్ప మార్పు జరిగింది కాక.
వారి నడవడికలో, వారి విధానాలు, ఆలోచనలు, భక్తిలో, ప్రార్థనలో, ఆత్మీయతలో, విశ్వాసములో, ప్రతి నీకు సంబంధించిన ప్రతి అనుభూతిలో గొప్ప మార్పు చెందునుగాక. అట్టి కృప దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.